ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి group two, group three, group four కోసం do or die app ఉంటుంది, డౌన్లోడ్ చేయండి. నెంబర్ త్రీ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది do or die publication, full successful పుస్తకం. సబ్ ఇన్స్పెక్టర్లో కానీ, కానిస్టేబుల్లో కానీ, గ్రూప్ వన్కి సంబంధించి కానీ, ఇటీవల సివిల్స్లో కానీ పదకొండు ప్రశ్నలకు ఎనిమిది ప్రశ్నలు, అంటే చాలా షార్ట్గా కాంటెంపరీ ఓరియంటేషన్లో వచ్చినటువంటి ఇష్యూస్ని బేస్ చేసుకొని తయారు చేసినటువంటి పుస్తకం. అప్డేటెడ్గా ఒక మూడు పేపర్లు తయారు చేస్తూ మరొకటి తీసుకొస్తున్నాం. ఐదు రోజుల్లో మార్కెట్లో పుస్తకం వస్తుంది. డెఫినెట్లీ దీన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూకు సంబంధించి కానీ గ్రూప్ ఫోర్ సంబంధించి అత్యంత త్వరలో జూలైలో గ్రూప్ ఫోర్ ఉంది కాబట్టి మీరు యాప్ మాత్రం డౌన్లోడ్ చేయండి. కీలకమైనటువంటి సలహాలు, నెక్స్ట్ ఒక క్రష్ కోర్స్ లాంటిది చేసే మీకు అందించే ప్రయత్నం చేస్తాం. విషయంలోకి వస్తే ఎస్సిటి పీసీ సివిల్కు సంబంధించినటువంటి కటాఫ్లు నెక్స్ట్ వీడియోలో ఏఆర్, ఆ నెక్స్ట్ వీడియోలో ఎస్పీఎఫ్, ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్నటువంటి ఒరిజినల్ కట్ ఆఫ్స్ అంటే అఫీషియల్ కట్ ఆఫ్స్. ఓకేనా, టకాటకా చూద్దాం. సో మీకు కావాల్సినటువంటి ఇష్యూ కోసం కింద కామెంట్ చేయండి డెఫినెట్లీ. సో డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే కంటిన్యూగా వీడియోస్ ఒక త్రీ అవర్స్ తర్వాత ఏఆర్ వీడియో కూడా మీకు ప్రొవైడ్ చేస్తా. రేపు ఫైరు ఇంకా మిగతా వీడియోస్ ప్రొవైడ్ చేస్తా. చూడండి sir, S C T P C men and women రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి official cut off marks Adilabad district చూస్తున్నాం సార్. ఆదిలాబాద్ డిస్టిక్లో open cut off one twenty one sir. Adilabad డిస్టిక్లో open cut off one twenty one కనిపిస్తుంది. మరి ఇదేంది సార్ అంటే ఇది ట్వంటీ పర్సెంట్, అప్పుడు ఎయిటీ is to twenty ఉండే సార్. అంటే నాన్ లోకల్ వాళ్లకు ఇక్కడ లోకల్ వాళ్ళతో పోటీ పడి కొట్టినటువంటి విషయం. సో వన్ ట్వంటీ వన్ జనరల్గా మీరు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి sir, open cut off one twenty one ఉంది, ఉమెన్కి వచ్చేసి వన్ నాట్ సెవెన్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ కట్ ఆఫ్లకి కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి సార్. అంటే ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల సంఖ్య తక్కువ కావడం, ఇక్కడ జో జిల్లాల పరిధి అనేది తక్కువ కావడం, ఇవన్నీ అంచనాలతోటి నేను ఆ మాట చెప్తున్నా. జనరల్గా నేను ఆ మాట చెప్పను. లాస్ట్ టైం కట్ ఆఫ్, ఈ కట్ ఆఫ్ ఎట్లా ప్రామాణిక అవుతుంది, లాస్ట్ టైం ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఈసారి తక్కువ ఉన్నాయి, సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో అన్నీ ఆలోచించిన తర్వాతనే max last time cut off మాదిరిగానే ఈసారి కట్ ఆఫ్స్ కూడా ఉండొచ్చు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఓకేనా. సో టీఎస్పీఎస్సీ ఇచ్చేదే ఫైనల్ కట్ ఆఫ్స్ అవి. ఇక చూడండి సార్, ఇది ex service man cut off డెబ్బై ఐదు మార్కులకు ఉంది సార్. బీసీఏ జనరల్ వచ్చేసి నూట పద్నాలుగు, ఉమెన్ వచ్చేసి నూట ఒకటి, బీసీబీ నూట పద్దెనిమిది, నూట నాలుగు ఉమెన్, బీసీసీ తొంభై ఆరు, ఉమెన్ ఎనభై, బీసీడీ నూట పంతొమ్మిది, నూట ఆరు ఉమెన్, బీసీఈ నూట ఎనిమిది, ఉమెన్ ఎనభై, ఎస్సీ నూట పది, ఉమెన్ నూట రెండు, ఎస్టీ నూట పదమూడు, ఉమెన్ తొంభై ఎనిమిది. ఇది స్పెసిఫిక్గా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కటాఫ్లు సార్. ఓకేనా. నెక్స్ట్ రెండో జోజోన్ చూడండి సార్. రెండో దాంట్లో కనిపిస్తుంది సైబరాబాద్ ఆర్ఆర్ డిస్టిక్ సంబంధించి ఓపెన్ కట్ ఆఫ్ నూట తొమ్మిది ఉంది సార్, చాలా తక్కువ ఉంది last time open cut off. ఇక అదేవిధంగా ex service man cut off అరవై ఒకటి. ఇదే రంగారెడ్డి సైబరాబాద్ ఆర్ఆర్ డిస్టిక్ సంబంధించి లాస్ట్ టైం తొంభై మార్కులే ఉంది ఉమెన్. ఇక మరొకటి బీసీఏ ఎనభై ఎనిమిది, ఉమెన్ డెబ్బై ఒకటి, బీసీబీ నూట రెండు, ఉమెన్ తొంభై మూడు ఎనభై మూడు, బీసీసీ డెబ్బై రెండు, బీసీడీ నూట మూడు, ఉమెన్ ఎనభై ఐదు, బీసీఈ ఎనభై ఒకటి, బీసీఈ మహిళ డెబ్బై, ఎస్సీ తొంభై ఒకటి, అదేవిధంగా ఎస్సీ మహిళ ఎనభై ఒకటి, ఎస్టీ తొంభై ఎనిమిది, అదేవిధంగా ఎనభై మూడు ఎస్టీ ఉమెన్. ఇది సైబరాబాద్ ఆర్ఆర్ డిస్టిక్ సంబంధించినటువంటి కటాఫ్స్. ఇక్కడ H G, C P P, N C C, M S P కటాఫ్లు కూడా కనిపిస్తున్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్లు అందరికీ కావాలి సార్, ఈ పీడిఎఫ్లో మేము చెక్ చేసుకుంటామనంటే కింద ఒక లింక్ ఇచ్చా సార్, టెలిగ్రామ్ లింకు. ఆ టెలిగ్రామ్ లింక్లో ఈ పీడిఎఫ్లు అన్నీ సెండ్ చేస్తా, ఆ టెలిగ్రామ్ లింక్లో జాయిన్ కాండి సార్, ఓకేనా. నెక్స్ట్ సో కనిపిస్తుంది sir S C T P C Hyderabad district sir, last time last time Hyderabad Hyderabad పది జిల్లాల కటాఫ్లు ఇవన్నీ కూడా. ఓపెన్ కట్ ఆఫ్ నూట రెండు, ఉమెన్ ఎనభై ఆరు. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ తక్కువ ఉంది, బీసీఏ ఎనభై ఏడు, అదేవిధంగా ఉమెన్ డెబ్బై ఏడు, బీసీబీ తొంభై, ఉమెన్ డెబ్బై నాలుగు, బీసీసీ డెబ్బై, బీసీడీ తొంభై నాలుగు ఎనభై, బీసీఈ ఎనభై ఏడు డెబ్బై రెండు, బీసీ ఎస్సీ ఎనభై నాలుగు డెబ్బై తొమ్మిది ఉమెన్, ఎస్టీ ఎనభై నాలుగు డెబ్బై తొమ్మిది ఉమెన్. ఇవేమో జనరల్ కట్ ఆఫ్లు, ఈ ఉమెన్ కట్ ఆఫ్లు. ఇది హైదరాబాద్ డిస్టిక్, ఉమ్మడి హైదరాబాద్ డిస్టిక్ లాస్ట్ టైం. ఇక Karimnagar district sir, Karimnagar district సంబంధించి కనిపిస్తుంది ఉమెన్ ఓపెన్ జనరల్ నూట ఇరవై ఏడు, ఉమెన్ నూట పన్నెండు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ డెబ్బై నాలుగు, బీసీఏ నూట పద్దెనిమిది, ఉమెన్ నూట ఐదు, బీసీబీ జనరల్ నూట ఇరవై నాలుగు, బీసీబీ ఉమెన్ నూట ఎనిమిది, బీసీసీ తొంభై నాలుగు, నూట ఇరవై ఐదు బీసీడీ జనరల్ కట్ ఆఫ్ ఉంది, నూట తొమ్మిది బీసీడీ ఉమెన్ కట్ ఆఫ్ ఉంది, బీసీఈ నూట పది ఉంది, బీసీఈ ఉమెన్ కట్ ఆఫ్ వచ్చేసి డెబ్బై రెండు ఉంది, ఎస్సీ నూట పదిహేడు, ఎస్సీ ఉమెన్ నూట ఏడు, ఎస్టీ ఉమెన్ నూట పదకొండు, నూట మూడు ఉంది. అయితే ఓ పని చేయండి సార్, డెఫినెట్లీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. ఓన్లీ ఈ రెండు మాత్రమే చెప్పుకుంటా చూపిస్తా మీకు, ఓకేనా. So Khammam district open cut offs నూట ఇరవై ఏడు ఓపెన్, ఉమెన్ ఓపెన్ నూట పద్నాలుగు. ఇక Mahabubnagar district open cut offs O C open, O C అంటే ఓపెన్ కేటగిరీ నూట ఇరవై మూడు మహబూబ్ నగర్ లాస్ట్ టైం ఉమ్మడి మహబూబ్ నగర్ నూట ఎనిమిది women. Last time Medak district cut offs నూట పంతొమ్మిది ఓపెన్, నూట నాలుగు ఉమెన్ ఓపెన్.
Last time Nalgonda district cut offs నూట ఇరవై ఆరు ఓపెన్, నూట పదకొండు ఉమెన్. సో ఈసారి నల్గొండ జిల్లాలో అతి తక్కువగా భారీగా కటాఫ్ తగ్గే అవకాశం ఉంది, ఎలాంటి అనుమానం లేదు. ఈ పీడిఎఫ్ల కోసం కింద ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి, అన్ని జిల్లాల పీడిఎఫ్లు ఇచ్చేస్తా. ఇక ఏఆర్ కటాఫ్ కూడా చేయకుండా సరిపోతుంది. ఓకేనా? రైట్ సార్, ఇది చూడండి సార్. ఇక నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్ ఓపెన్ నూట ఇరవై ఒకటి, ఉమెన్ నూట నాలుగు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా నూట ఇరవై రెండు ఓపెన్, నూట తొమ్మిది ఉమెన్కు సంబంధించినటువంటి కటాఫ్ కనిపిస్తుంది. కింద టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చిన ఆ లింక్లో జాయిన్ కండి. ఈ కటాఫ్ పీడిఎఫ్లన్నీ కూడా A R, A P S P, fire last time ఎలా ఉన్నాయి మీకు నచ్చింది చూసుకోవచ్చు. డెఫినెట్లీ గ్రూప్ ఫోర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఈ పుస్తకం తీసుకోండి సార్. ఈ పుస్తక సమాచారం కూడా టెలిగ్రామ్ లింక్లో ఇస్తా, మీరు ఇప్పుడే జాయిన్ అయిపోండి. Thank you, thank you so much.